ప్రతేటా మార్చి ఎనిమిదిన అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారు. ఈరోజు మహిళల హక్కులు, సాధించుకున్న విజయాలు, సమాజ అభివృద్ధిలో వారి పాత్రను గుర్తు చేసే రోజు. ఈ సందర్భంగా సమానత్వం, స్వాతంత్ర్యం, అవకాశాల్లో సమానత్వం అనే అంశాలపై చర్చ జరుగుతుంది. మహిళా దినోత్సవ ఉద్భవం ఒకటి తొమ్మిది సున్నా ఎనిమిదిలో అమెరికాలో మహిళలు తమ శ్రామిక హక్కుల కోసం పోరాడినప్పుడు ఒకటి తొమ్మిది ఒకటి సున్నాలో క్లారా జెట్కిన్ అనే జర్మన్ మహిళా నాయకురాలు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ప్రారంభించాలనే ప్రతిపాదనను ముందుకు తెచ్చారు. ఒకటి తొమ్మిది ఒకటి ఒకటిలో తొలిసారి ఆస్ట్రియా, డెన్మార్క్, జర్మనీ, స్విట్జర్లాండ్లలో ఈ దినోత్సవాన్ని జరుపుకున్నారు. ఐక్యరాజ్యసమితి ఒకటి తొమ్మిది ఏడు ఐదులో దీనిని అధికారికంగా గుర్తించింది. మహిళల పాత్ర. మహిళలు అన్ని రంగాల్లో తమ ప్రతిభను నిరూపించుకున్నారు. కుటుంబ నిర్వహణ నుండి అంతరిక్ష పరిశోధన వరకు వారు తమ దౌత్యాన్ని ప్రదర్శించారు. కళ, సాహిత్యం, రాజకీయాలు, వైద్య వృత్తి, వ్యాపారం వంటి అన్ని రంగాల్లో మహిళల సమర్పణ గొప్పది. భారతదేశంలో మహిళా సాధికారత. భారతదేశంలో పురాతన కాలం నుండి ఇప్పటి వరకు మహిళల స్థానం ఎన్నో మార్పులను ఎదుర్కొంది. రాజరాణులు, వీర మహిళలు, స్వాతంత్ర్య సమరయోధులు వంటి అనేక మంది గొప్ప వ్యక్తులు భారతదేశ అభివృద్ధికి తమ సహకారం అందించారు. భారత రాజ్యాంగం మహిళలకు సమానత్వ హక్కును ఇచ్చినప్పటికీ ఇంకా చాలా ప్రాంతాల్లో వివక్ష కొనసాగుతోంది. సమస్యలు మరియు పరిష్కారాలు. ఇప్పటికీ లింగ వివక్ష, అసమాన వేతనాలు, హింస, విద్యా లోపం వంటి సమస్యలు మహిళలను ఎదుర్కొంటున్నాయి. వీటిని అధిగమించడానికి సరైన విద్య, చట్టాల అమలు, సామాజిక అవగాహన పెంపుదల, ఆర్థిక స్వాతంత్ర్యాన్ని కల్పించడం అవసరం. మహిళా దినోత్సవ ప్రాముఖ్యత. ఈరోజు ద్వారా మహిళల హక్కుల గురించి అవగాహన కల్పించడంతో పాటు సమాజంలో సమానత్వాన్ని ప్రోత్సహించే సందేశాన్ని కూడా అందిస్తుంది. మహిళలకు గౌరవం, స్వేచ్ఛ, స్వయం నిర్ణయాధికారం ఇవ్వడమే నిజమైన మహిళా దినోత్సవ ఉద్దేశ్యం.
నిర్ణయంతో ముందుకు. మహిళల అభివృద్ధి లేకుండా సమాజ పురోగతి అసాధ్యం. అందుకే ప్రతి ఒక్కరూ మహిళల సాధికారత కోసం కృషి చేయాలి. మహిళలను గౌరవించడం, వారికి సమాన అవకాశాలు కల్పించడం ద్వారా సమాజం నిజమైన అభివృద్ధిని సాధించగలదు.